హలో బడ్డీ, Srisailam లో ఎప్పుడు చూడని ప్రదేశానికి ఇప్పుడు మనమైతే వెళ్తున్నాం. పాతాళగంగలోని పాత రూట్లోకి నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి, అడవిలోకి వెళ్తున్నాము. మొత్తము చూడొచ్చు. అక్కడ జనాలు పోయి వస్తున్నారు ఆ గుడి దగ్గరికి. మొత్తం ప్రదేశం ఎలా ఉందో చూడండి. పక్షులతో రమణీయంగా సౌండ్లు ఎలా ఉన్నాయో వినండి ఒకసారి. మీరు కానీ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయింటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఆ ప్రాంతం చేరుకోవడానికి కొంచెం అయితే నడవాల్సి ఉంది మెట్ల మార్గంలో. మధ్యలో ఎక్కడైతే ఒక అమ్మవారు ఉన్నారో దుర్గామాత దేవి గారు, మనం అక్కడ దర్శనం చేసుకున్నాము దుర్గామాతని. మీరు కూడా చూడండి. అడవి ఎంత బాగుందో చూడండి. మధ్యలో అమ్మవారు ఎలా ఉందో కొలువై ఉంది అమ్మవారు. చాలా ప్రశాంతంగా ఉంది ఆ ప్రాంతం మొత్తము. మనం ప్రాంతం చేరుకోవడానికి మళ్ళీ నడవాల్సి వచ్చింది. ఆ మధ్యలో అంతా అడవిలో మధ్యలో నడవాలి. చూడండి, నడుచుకుంటూ బయలుదేరాము. లోయ ఎలా ఉందో చూడండి. మధ్య లోయ ఎంత లోతుగా ఉందో చూడండి లోయ. మనం మెట్లయితే ఎక్కి వెళ్ళాలి ఆ ప్రాంతాన్ని చేరుకోవడానికి. కొన్ని మెట్లు ఎక్కి వెళ్ళాలి. కొంతమంది అక్కడ నుంచి వెళ్ళి వస్తున్నారు ఆల్రెడీ. చూడండి, వాళ్ళు వస్తున్నారు. ఆ విధంగా మనం మెట్లు ఎక్కి వెళ్ళాలి. మొత్తానికైతే ఆ ప్రాంతం చేరుకున్నాము. ఇదిగే అండి, ఇక్కడే నాగపాము చుట్టుకున్నది లింగానికి. చూడండి ఆ ప్రదేశం ఎంత రమణీయంగా ఉందో. ఆ సౌండ్స్ కానీ ఆ వాటర్ సౌండ్స్ కానీ అన్నీ చాలా ప్రశాంతంగా ఉంది. వినండి ఒకసారి. ప్రాంతం ముందరనే, ఈ ప్రదేశం ముందరనే అడవి ఉంది అన్నమాట. అంటే లోయ ఉంది. ఆ లోయ పైనే ఈ ప్రదేశం ఉందన్నమాట. ఈ స్వామివారు కొలువై ఉన్నారు. చూడండి ఆ లోయ అంతా, ఆ అడవి ప్రదేశం మొత్తము, ఆ కొండలు అంతా ఎలా ఉన్నాయో చూడండి.
lingam పైనే ఎవరో ఆ శిల్పులు చెక్కి వెళ్ళారనమాట. ఈ విధంగా మొత్తము నటరాజస్వామి, వీరభద్ర స్వామి మొత్తం అందరినీ చెక్కి వెళ్ళారు. చూడండి, ఇక్కడ కూడా మొత్తం లిఖింపబడ్డారనమాట. ఏదో రాసి వెళ్ళారు. ఈ వాటర్ అయితే మొత్తం కొండల నుంచే వస్తున్నాయి. మొత్తం ఫ్రెష్ వాటర్ అనమాట. ఆ వాటర్ ఎక్కడ వెళ్తున్నాయో కూడా తెలియదు, మొత్తం కిందికి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే స్టాక్ కొంచెమే ఉందన్నమాట. మొత్తం వాటర్ ఫ్రెష్ వాటర్, చాలా ఫ్రెష్ వాటర్ లాగా ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో వాటర్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.